అందరికీ నమస్కారం. today rasi phalalu channel కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ దగ్గర డబ్బులు లేవు, మీరు చాలా పేదవారని మిమ్మల్ని వదిలిపోయినటువంటి స్త్రీ ఈ రోజు మీ అభివృద్ధి మరియు మీ ఉన్నత చదువులు చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు వస్తుంది. మళ్ళీ తన దగ్గరకు తీసుకుంటారా లేదా కామెంట్లో తెలియచేయండి. ఇక ఈ రోజు మీరు చూసినట్లయితే మీరు పేదలకు అన్నదానం చేయటం వలన మీకు మేలు కలుగుతుంది, ప్రయోజనకరమైన రోజు అవుతుంది. దీర్ఘకాలపు అనారోగ్యం నుండి మీకు విముక్తి కూడా పొందుతారు. ఈ రోజు మీ తోబుట్టులు మిమ్మల్ని ఆర్థిక సహాయము అడుగుతారు. మీరు వారికి సహాయము చేస్తే ఇది మీకు మరింత ఆర్థిక సమస్యలకు కారణమవుతుంది. అయినప్పటికీ తొందరగా మీరు బయటపడతారు. కుటుంబ సభ్యుల సమావేశం మీకు ఆకర్షణీయమైన ప్రముఖ స్థానాన్ని కల్పిస్తుంది. ప్రేమకి ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం అవుతుంది. పనిలో మీరు మరీ కూరుకుపోతుంటే మీ కోపావేశాలు టెంపల్లో పెరిగిపోతూ ఉంటాయి. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఇతరుల అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. కానీ ఏదైనా పాత లేదా పరిష్కరింపబడిన సమస్యల వల్ల గొడవలు ఏర్పడవచ్చు. మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజల్. ఆ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకోబోతున్నారు. 8 ముక్కల బొగ్గును ప్రవహించే నీటిలో కలపండి. మంచి వ్యాపార పని జీవితము మీకు లభిస్తుంది. శక్తి దండము విజయంలాగే చేతికి అందుబాటులో ఉన్నట్లే ఉంటుంది. ఈ రోజు సోమవారం రాక మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం అయితే కలిగిస్తుంది. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గల వారితోనో ప్రముఖులతోనో పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు అయితే కల్పిస్తాయి. ప్రేమ మీ చుట్టూ ఉన్నటువంటి గాల్లో పూర్తిగా నిండి ఉంది. ఎటు చూసినా చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది. ఈ రాశికి చెందిన వారికి కొద్దిగా అర్థం చేసుకోవడం ఎక్కువ కష్టమవుతుంది. ఏదైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని వ్యక్తిత్వాన్ని మీరు వృద్ధి చేసుకోవాలి. వైవాహిక జీవితాన్ని మెరుగ్గా మార్చుకునేందుకు మీరు చేస్తూ వస్తున్న ప్రయత్నాలు ఈరోజు అంచనాలను మించి ఫలించి మిమ్మల్ని ఆనందపరుస్తాయి. వ్యాధి లేని జీవితం జీవించడానికి 7 ముఖి రుద్రాక్ష ధరించాల్సి ఉంటుంది. ఇక పెద్దవారు తమ అదనపు శక్తిని మంచి సానుకూల ఫలితాలను రాబట్టడానికి కూడగట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విద్యార్థులైతే శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. లక్కీ సంఖ్య 50 మరియు లక్కీ కలర్ అయితే మనీ. కన్నీటి పరిహారంలో బలమురి కుడివైపు తిరిగి ఉన్న మూలిక, ఎడమురి ఎడమ వైపు తిరిగి ఉన్న మూలిక, ఈ రెండు మూలికలను కూడా చక్కగా దగ్గరగా ఒకదానికొకటి కలిపి గట్టిగా దారంతో మీరు ఇంట్లో పూజ గదిలో పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న దోషాలు తొలగిపోయి అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.